హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ భారీ హెచ్చరిక అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాతావరణ కేంద్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రైన్ అలర్ట్ జారీ చేసింది. ఋతుపవనాల ప్రభావం వల్ల మరో మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతుండటం, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాలు ఏర్పడటం వల్ల ఈ వర్షాలు కురుస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇక తెలంగాణలో వర్ష సూచన. ఇక తెలంగాణలో జులై అంటే ఈ రోజు నుంచి పదకొండవ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాదు, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, సూర్యాపేట, నల్గొండ, మెదక్, సిద్దిపేట, భువనగిరి, నాగర్ కర్నూలు వంటి పదిహేను జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే జూలై ఏడున వర్షపాతం ఎక్కువగా ఉంటుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు, ముఖ్యంగా రైతులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇక ఆంధ్రప్రదేశ్ వాతావరణ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు నాలుగు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో పలుచోట్ల వర్షాలు పడతాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, కాకినాడ, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అంచనా. ఇక ఉత్తర కోస్తా, యానాం, రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయి. తీర ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. ఇక ప్రజలు తీసుకోవలసిన జాగ్రత్తలు: వర్షాలు కురుస్తున్నప్పుడు అవసరమైతేనే బయటకు వెళ్ళండి. ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు చెట్ల కింద, విద్యుత్ స్తంభాల ప్రక్కన ఉండకండి. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రైతులు తమ పంటలకు సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.